నమస్తే, జై శ్రీరామ్. Welcome to my channel. నేను మీ సుధీష్ రెడ్డి. అందరికీ ముందుగా నా విజ్ఞప్తి, కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఇస్తే లైక్ చేసి షేర్ చేసుకుని అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోలో naveen polishetty గారు అలాగే meenakshi chaudhary గారు గారు కలిసి నటించిన anaganaga oka raju సినిమా రివ్యూ గురించి, అలాగే pre-release బిజినెస్ గురించి, అలాగే ఫస్ట్ డే కలెక్షన్స్ గురించి సింగిల్ షాట్లో మన స్టైల్లో వీలైనంత వివరంగా కుదిరినంత క్లుప్తంగా మాట్లాడేసుకుందాం పదండి. ఇక ఈ సినిమా యొక్క కథాబీజం గురించి చెప్పాలంటే, నలుగురితో సేవలు చేయించుకునేవాడు కాదు, నలుగురికి సేవ చేసేవాడే నిజమైన రాజు అని చెప్పడమే ఈ సినిమా యొక్క ముఖ్య కథాబీజం. ఇక కథ విషయానికి వస్తే, తమ తాత చేసిన అప్పులకి తప్పులకి తను తిప్పలు పడుతూ ఆ ఆ తిప్పల నుంచి బయటపడడానికి హీరోయిన్ని పెళ్లి చేసుకుని ఆమె ఆస్తితో మొత్తం అంతా కవర్ చేసేద్దాం అనుకుని పెళ్ళి అయిన తర్వాత కొత్త తిప్పలు తెచ్చుకుని ఆ తిప్పల నుంచి ఎలా బయటపడ్డాడు అనేదే, I mean hero ఎలా బయటపడ్డాడు అనేదే మన సినిమా యొక్క కథ. సో ఈ కథని ఎంత క్లారిటీగా చెప్పాడు అనేది ముందు ముందు మాట్లాడుకుందాం. కథనం అంటే స్క్రీన్ ప్లే విషయానికి వస్తే, నవ్వించడమే మెయిన్ మార్గంగా పెట్టుకుని కథని పక్కన పెట్టి నా కామెడీ సీన్ తర్వాత కామెడీ సీన్, కామెడీ సీన్ తర్వాత కామెడీ సీన్ యాడ్ చేసుకుంటా ఫస్ట్ హాఫ్ని అలా నడిపించి మధ్య మధ్యలో అక్కడక్కడ కథ వచ్చేలా చూసుకుని బాగానే ఎంటర్టైన్ చేశారు. ఫస్ట్ హాఫ్ జస్ట్ ఏం ఆలోచించకుండా జస్ట్ అలా కూర్చుని నవ్వుకుండా సీన్ బై సీన్ అలా నవ్వుకోవచ్చు అనుకుంటే ఓకే. అండ్ సెకండ్ హాఫ్లోకి వచ్చేటప్పుడు అసలు కథ మొదలు పెట్టారు. అండ్ అది ఎలా అలా సాగదీసి ఫైనల్గానే ఒక మంచి పాయింట్ని తీసుకుని ఆ twenty minute last twenty minutes ఎమోషనల్గా చూపించి దానికి మన కథకి స్టార్టింగ్ ఏ సినిమా స్టార్టింగ్కి ఈ సెకండ్ హాఫ్కి సంబంధం లేకపోయినా కూడా ఓకే ఏదో మంచి పాయింటే చెప్తున్నాడు కదా విందాం అని చూ అని మనం అలా కూర్చునేటప్పటికీ ఇది ఎప్పుడు అందరూ చెప్పే రెగ్యులర్ పాయింటే కదా అని బయటకు వచ్చేస్తా అని ఆ ఆలోచనతోనే బయటకు వస్తాం. ఓవరాల్గా చెప్పాలంటే కొంచెం క్లమ్జీ స్క్రీన్ ప్లేనే, కథని ఇంకొంచెం క్లారిటీగా చెప్పుంటే బాగుండేది అనిపించింది. అభినయాల విషయం గురించి చెప్పాలంటే ముందుగా naveen polishetty ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు బాగానే ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేశాడు. కొన్ని కొన్ని సీన్లో చిరాకు తెప్పించాడు. ఒక్కొక్కసారి గోదావరి స్లాంగ్ పర్ఫెక్ట్గా పలికాడు, ఒక్కోసారి కొంచెం అటు ఇటుగానే అయింది. బట్ ఓవరాల్గా బాగానే పర్ఫామ్ చేశాడు బాగానే పర్ఫామ్ చేశాడు. ఈయనకి తగ్గట్టుగానే meenakshi chaudhary గారు కూడా బాగానే పర్ఫామ్ చేశారు హీరోయిన్ కింద. అండ్ మిగతా క్యారెక్టర్ల మహేష్ కానీ లేకపోతే చమ్మక్ చంద్ర కానీ వేరే వేరే పాత్రలు, ఈ విలన్ పాత్ర కానీ అందరూ కూడా రావు రమేష్ గారి పెద్ద క్యారెక్టర్ అయితే ఏం లేదు, ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోలేదు ఆయన్ని. సో ఓవరాల్గా అంతా కూడా బాగానే ఓకే ఓకే అన్నట్టే ముందు అభినయం. naveen polishetty బాగానే చేశాడు. జాతిరత్నాలతో కంపేర్ చేసుకున్నంత ఆ లెవెల్ ఆఫ్ పెర్ఫార్మెన్స్ అని చెప్పలేం కానీ కామెడీని అయితే పర్లేదు బాగానే పండించాడు, చూడొచ్చు అన్నట్టే చేశాడు అభినయం. ఇక ఫైనల్గా సాంకేతిక విలువ గురించి మాట్లాడుకోవాలి అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది, డైరెక్షన్ ఓకే పర్లేదు బాగానే చేశాడు ఆయన. స్క్రీన్ ప్లే కొంచెం అటు ఇటు అయినా కూడా ఓకే. డైలాగ్స్ బాగున్నాయి, సినిమాటోగ్రఫీ బాగుంది, డిఓపి బాగుంది, మొత్తం స్క్రీన్ ప్రెజెన్స్ క్వాలిటీ అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఈ సాంకేతిక విలువలు కూడా బాగానే అనిపించింది సినిమా విషయంలో. ఓవరాల్గా గుడ్ అనే చెప్పాలి. ఈ సినిమాకి రేటింగ్ ఇవ్వాలంటే ఓవరాల్గా త్రీ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇస్తాను నేనైతే. And Sankranti one time watch, సంక్రాంతికి ఫ్యామిలీతో చక్కగా కూర్చుని చూడ చూసుకోవచ్చు, ఒక్కసారి అయితే వెళ్ళొచ్చు, పర్లేదు. ఫస్ట్ అదే మనకి ఇంకా సంక్రాంతికి డబ్బులు ఉన్నాయి, మనం పర్లేదు కొంచెం స్పెండ్ చేసి ఇంకో సినిమాకి వెళ్ళొచ్చు అనుకుంటే మాత్రం సెకండ్ ప్రిఫరెన్స్ ఈ సినిమాకి ఇవ్వచ్చు. అంటే ఇంకా నేను నారీ నారీ నడుమ మీరు వేరే సినిమాలు చూడలేదు, బట్ ఈ రెండు చూశాను కాబట్టి ఫస్ట్ అయితే మనశంకర్ వరప్రసాద్ గారు సెకండ్ ప్రిఫరెన్స్ అయితే ఈ సినిమాకి ఇవ్వచ్చు, తప్పులేదు. సో ఇక ఈ సినిమా pre-release విషయానికి వస్తే ఆంధ్రాలో పది పన్నెండు పాయింట్ ఐదు కోట్లు, నైజాం ఏడు కోట్లు, ఓవర్సీస్ ఏడు కోట్లు, ఇలా వరల్డ్ వైడ్గా ఇరవై ఆరు పాయింట్ ఐదు కోట్ల బిజినెస్ అయితే చేసింది. సో బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే దగ్గర దగ్గర ఇరవై ఏడు కోట్ల షేర్ వస్తే ఈ సినిమాకి బ్రేక్ ఈవెన్ అవుద్ది. ఇక ఈ సినిమా ఫస్ట్ డే కలెక్షన్స్ గురించి మాట్లాడుకోవాలంటే ఆంధ్ర తెలంగాణ కలిపి సిక్స్ పాయింట్ ఫైవ్ క్రోర్స్, అలాగే Karnataka zero point five seven crores, Tamil Nadu rest of India ఇంకొక పది లక్షలు, అలాగే ఓవర్సీస్లో బాగా కలెక్ట్ చేసింది five point five crores. So world వైడ్గా first day twelve point seven five crores అయితే కలెక్ట్ చేసింది. సో ఆల్మోస్ట్ ఒక thirty five to forty percent first డేలోనే ఈ సినిమా రికవర్ చేసినట్టు. ఎందుకంటే ఇది షేర్ పరంగా రిఫ్లెక్ట్ అయితే ఒక సిక్స్ క్రోర్స్ వరకు షేర్ ఉంది, ఇది ట్వంటీ సెవెన్ క్రోర్స్ రావాలి కాబట్టి సో బాగానే వచ్చింది ఫస్ట్ డే. అదే హోల్డ్ సెకండ్ డే కంటిన్యూ చేసుకుంటే ఈ మూవీ కూడా పండగ అయ్యేలో బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్సెస్ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. So all the best Naveen Polishetty. Thank you, thank you very much.